క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము జీవవాక్కులో దేవుని నీతి అనే అంశం మీద నాలుగు విషయాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మొదటిగా, దేవుని నీతి శిలువ దగ్గర ప్రకటించడం జరిగింది. రోమపత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనము, కీర్తన ఎనభై ఐదవ అధ్యాయము పదవ వచనంలో. రెండవదిగా, దేవుని నీతి సువార్తలో వెల్లడించబడినది. రోమపత్రిక ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనము, మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము, పదవ అధ్యాయం పదవ వచనము. మూడవదిగా, దేవుని నీతి విశ్వాసులకు ఆపాదించబడినది. రోమపత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనము, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనము. చివరగా, దేవుని నీతి స్వనీతిపరుడు తిరస్కరించాడు. రోమపత్రిక పదవ అధ్యాయం మూడవ వచనము, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనము. స్నేహితులారా, కాబట్టి మనము విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడతాము. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును.